Welcome to New T V Telugu. Young heroine Samyuktha Menon వరుస విజయాలతో దూసుకుపోతున్నారు. పాన్ ఇండియా చిత్రాలు నటిస్తున్న ఈ భామ తాజాగా మరో క్రేజీ ఆఫర్ ను అందుకుంది. ప్రముఖ దర్శకుడు puri jagannadh, మక్కల్ సెల్వన్ vijay sethupathi కలయికలో రాబోతున్న ఓ భారీ చిత్రంలో సంయుక్త మీనన్ హీరోయిన్ గా ఎంపికైంది. ఈ విషయాన్ని చిత్ర నిర్మాణ బృందం అధికారికంగా వెల్లడించింది. దర్శకుడు puri jagannadh స్వయంగా సంయుక్తకు స్వాగతం పలుకుతూ తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో ఓ ఫోటోను పంచుకున్నారు.
ఆమె అడుగులలో దయ, కళ్ళల్లో ఫైర్ ఉంది అనే ఆసక్తికరమైన వ్యాఖ్యలు ఆ పోస్టుకు జోడించి సినిమాపై అంచనాలను మరింత పెంచారు. puri jagannadh vijay sethupathi కాంబినేషన్లో వస్తున్న మొదటి సినిమా కావడంతో ప్రేక్షకులు, సినీ వర్గాల్లో దీనిపై భారీ ఆసక్తి నెలకొంది. ఈ చిత్రాన్ని పూరి కనెక్ట్ పతాకంపై puri jagannadh, ఒకప్పటి హీరోయిన్ చార్మి కౌర్ కలిసి భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. ఈ సినిమాలో సీనియర్ నటి టబు, విలక్షణ నటి రాధికా ఆప్టే కూడా కీలక పాత్రల్లో కనిపించనున్నారని సమాచారం. కాగా ఈ చిత్రానికి బెగ్గర్ అనే టైటిల్ను పరిశీలిస్తున్నట్లు వార్తలు వస్తున్నప్పటికీ దీనిపై చిత్ర యూనిట్ నుంచి ఎలాంటి అధికారిక ప్రకటన వెలువడలేదు.